మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
టమాటోను తెలుగులో రామములక్కాయలు అని అంటారు. ఎర్రగా అందంగా చూడముచ్చటగా కనిపించే టమాటోలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇందులో విలువైన పోషక విలువలు ఉన్నాయి. ఈ టమాటోలను పచ్చిగా తినటం వల్ల మనం ఇందులోని అమూల్యమైన పోషక విలువలు పొందుతాం. టమాటోలో ఉండే లైకోపిన్ అనే పదార్థం శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఈ లైకోపిన్ టమాటోలో ఎర్రటి వర్ణద్రవ్యంలో ఉంటుంది. ఈ లైకోపిన్ మన శరీరానికి అందటం వల్ల మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను నాశనం చేస్తుంది. అంతేకాదు, రక్తనాళాల్లో రక్త ప్రవాహాన్ని సాఫీగా చేసి రక్తపోటును మరియు గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఈ రోజుల్లో చాలా మందిని వేధించే సమస్య పొట్టలో గ్యాస్. దీనికి చక్కని పరిష్కారం టమాటో అంటున్నారు వైద్య నిపుణులు. టమాటో తినటం వల్ల గ్యాస్ బాధలు పోవటమే కాక జీర్ణశక్తిని పెంచి మలబద్ధక సమస్యను దూరం చేస్తుంది. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజుల్లో షుగర్ వ్యాధి అందరినీ కలవరపెడుతుంది. షుగర్ వ్యాధిగ్రస్తులు టమాటోలు తినటం వల్ల రక్తంలో చక్కెర శాతాన్ని నియంత్రిస్తుంది. షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసి భవిష్యత్తులో రాకుండా చేస్తుంది. సిగరెట్ పొగ వల్ల ప్రభావితమైన ఊపిరితిత్తులను టమాటోల్లో ఉండే క్లోరోజెనిక్ ఆమ్లం మళ్లీ ఆరోగ్యంగా చేస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, తరచూ టమాటోలు తినటం వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్ రాకుండా కాపాడుతుందని చెప్తున్నారు. టమాటోలో కాల్షియం అధికంగా ఉంటుంది. పాలు తాగితే ఎముకలు బలపడతాయని అందరికీ తెలుసు. కానీ టమాటో రసానికి అంత శక్తి ఉందని శాస్త్రవేత్తలు అంటున్నారు. టమాటో రసం త్రాగటం వల్ల ఎముకలు అరిగిపోవటం, విరిగిపోవటం లాంటి సమస్యలు ఉండవని నిపుణులు చెప్తున్నారు. టమాటోలో ఉండే లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ స్త్రీలలో రొమ్ము క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. టమాటోలు తినటం వల్ల అందులోని విటమిన్ ఏ, విటమిన్ సిలు ఉండటం వల్ల మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మన శరీరానికి వ్యాధులు రాకుండా టమాటో రక్షణ కల్పిస్తుంది. టమాటోలు తినటం వల్ల అందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది మన శరీరానికి చాలా అవసరం. ఐరన్ రక్త శాతాన్ని వృద్ధి చేసి రక్తలేమి సమస్యను దూరం చేస్తుంది. టమాటోలు తింటే బరువు తగ్గుతారని పరిశోధకులు చెప్తున్నారు. టమాటోలు బరువును నియంత్రించి అధిక బరువు ఉన్న వాళ్లకు సహాయం చేస్తాయని పరిశోధకులు చెప్తున్నారు. టమాటోలో అధికంగా విటమిన్ ఏ ఉంటుంది. టమాటోలు తినటం వల్ల కంటి సమస్యలు రాకుండా చేస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. టమాటోలు తినటం వల్ల పక్షవాతం రాకుండా కాపాడుతుంది. తరచూ పచ్చి టమాటాలు తినటం వల్ల చర్మం కాంతివంతంగా ఉంటుంది. చర్మ రోగాలు రాకుండా చేస్తుంది మరియు జుట్టు ఆరోగ్యంగా ఉండేలా చేసి జుట్టు ఎదుగుదలకు సహాయం చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. టమాటోని సౌందర్య పోషణలో కూడా విరివిగా వాడతారు. టమాటో గుజ్జును ముఖంపై మరియు మెడ ప్రాంతంలో రాసుకుని అరగంట తరువాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే ముఖంపై మృతకణాలు పోయి చర్మం కాంతివంతంగా క్లీన్గా ఫ్రెష్గా అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.